హాయ్ అండి, welcome to DGR'S WORLD. ఈరోజు అయితే నేను మీ అందరికీ టేస్టీ టేస్టీ mutton కర్రీని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం అయితే నేను ఒక అర కేజీ మటన్ని నీట్గా శుభ్రం చేసుకుని కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారంని, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని, అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిపేసుకొని ఒక అరగంట సేపు మనం పక్కన పెట్టేసుకొని నానబెట్టుకోవాలండి. చూడండి, నేను ప్లేట్ పెట్టేసుకొని ఒక అరగంట సేపు నాననిచ్చాను. మ్యాక్సిమం అయితే అరగంట ఉంటే చాలండి. ఇంకా ఎక్కువసేపు ఉంచుకుంటామంటే మీ ఇష్టము, మ్యాక్సిమం అయితే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. తర్వాత ఈ మిశ్రమాన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఈ Mutton అనేది మనం ఉడికించుకోవడానికి మనం ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. నాకైతే ఈ Mutton అనేది 3 విజిల్స్కి అయితే ఉడికిపోయిందండి. మీకు ఒకవేళ ఉడకలేదు అంటే ఇంకా 2 విజిల్స్ వేసుకొని ఉడికించుకోండి. దీని టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. చూడండి, నాకైతే Mutton ఉడికిపోయింది. తర్వాత వేరొక కడాయిని తీసుకొని దాంట్లోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం దీంట్లోకి పట్టా మొగ్గని అలాగే బిర్యానీ ఆకుని కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. దీని టేస్ట్ అయితే మనకు dhaba style mutton curry లాగే ఉంటుంది, ఏ మాత్రం తీసిపోదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు అస్సలు వదిలిపెట్టరు, ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారండి. తర్వాత మనం దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాము. ఉల్లిపాయలు అనేది మనకు పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలండి. తర్వాత మనం దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న mutton కర్రీని అయితే దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, నేనైతే మటన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడరు, అలాగే 1 టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నానండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు mutton masala పౌడర్ని కూడా నేను దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని మొత్తం మరొకసారి బాగా కలిపేసుకున్నాను. తర్వాత ఈ Mutton అనేది ఇంకొద్దిసేపు నేను ఇలా ఫ్రై చేస్తున్నానండి.
ఒక్కసారి ఇలా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతుంటారు. కాబట్టి ఈసారి Mutton తెచ్చుకున్నప్పుడు మాత్రం మీరైతే ఇంట్లో వాళ్ళకి ఇలా తయారు చేసి పెట్టేయండి. తర్వాత కొత్తిమీర, పుదీనాతో దీన్ని గార్నిష్ చేసేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసంని నేను దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మీకైతే కారం, ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ దీంట్లోకి కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయిందండి. చూడండి, Mutton అనేది వాటర్ ఏం లేకుండా ముద్దగా వచ్చేసింది. ఇదైతే సేమ్ యాజ్ it is మనం డాబాలో తిన్నట్లే ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇదైతే మనకు రైస్లోకి అలాగే టిఫిన్ ఐటమ్స్, చపాతీ, రోటీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి, అస్సలు వదిలిపెట్టండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసంని కూడా యాడ్ చేసేసి ఈ పులుపు అనేది ఈ మటన్కి పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు అలా ఫ్రై చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొత్తిమీర, పుదీనాతో దీన్ని గార్నిష్ చేసేసానండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ mutton curry అయితే డాబా స్టైల్లో తయారైపోయింది.